కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా గండి నారాయణ మంగళవారం రుద్రంగి గ్రామంలో తన ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని వివరిస్తూ గ్రామ సర్పంచ్గా తనకు అవకాశం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గండి నారాయణ మాట్లాడుతూ గతంలో రెండుసార్లు వార్డు మెంబర్గా ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ అభివృద్ధి చేస్తానని అన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానని రుద్రంగి ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతో రుద్రంగి గ్రామాన్ని అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. రుద్రంగి ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాడని, గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయిన తనను గెలిపిస్తే గ్రామం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని ప్రజలు ఆలోచించి తనను గెలిపించాలని గండి నారాయణ అన్నారు.
నాకు నాలుగో వార్డు
గుర్తులు వచ్చినాక చెప్తాం, వీళ్ళదేమో గుర్తు వాళ్ళదేమో గుర్తు అని. సరే, ఇప్పుడు మన ఏరియా మనిషి, మనవాడ కట్టు మనిషి.
ఓకే అండి. నాలుగో రేపు సాయంత్రం లోపు గుర్తులు వస్తాయి. గుర్తులు వచ్చిన వాళ్ళు పరిచిన అభ్యర్థి ఉన్నట్టయితే తన గౌరవం పెరుగుతుంది. అధికారంలో తానున్నాడు. ఆలోచించారు.
మనకు మొదటి సంది ఇదే పార్టీ నాన్న.
ఆ మంజూరు చేయడానికి సీనన్న సిద్ధంగా ఉన్నాడు. మొదటి విడతలు ఎవరికైతే రాలేవో ఒక ఓటు మీ అందరి సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఖచ్చితంగా మనం ఈ గ్రామంలో ఎలాంటి అయితే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చుకో. స్థానిక సంస్థల ఎన్నికల్లో రుద్రంగి సర్పంచ్ అభ్యర్థిగా ఆది సీనన్న బలపరిచిన అభ్యర్థిగా నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. నన్ను రుద్రంగి గ్రామ ప్రజలు, మహిళా తల్లులు, అన్నలు, అక్కలు అందరూ నన్ను ఆశీర్వదించాలని, అదేవిధంగా నన్ను గెలిపించిన ఓలే మీ అందరి ఆలోచన విధానంతో గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది సీనన్న గారి ఆలోచనతోటి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న మెయిన్ సమస్యలు అయినటువంటి సైడ్ డ్రైన్ సమస్య కావచ్చు, అది వీధి దీపాల సమస్య కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, ఈ వీటి మీద ప్రధానమైన దృష్టి పెట్టి ఆ గౌరవ ఎమ్మెల్యే సీనన్న గారి సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. నేను గతంలో రెండుసార్లు వార్డు మెంబర్గా చేసిన సందర్భంలో నా వ్యక్తిత్వం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను కొత్తగా చెప్పాల్సిందేం లేదు. ఇప్పుడు ఈసారి సర్పంచ్గా మీ అందరు ఆశీర్వదించి నన్ను గెలిపించి ఈ గ్రామ ముద్దుబిడ్డ అయినటువంటి ఎమ్మెల్యే గారికి మనము తను పెట్టిన అభ్యర్థిని గెలిపించినట్టయితే తనకి ఇంకా అధిక బలాన్ని ఇచ్చిన వారం అవుతాం. ఈ గ్రామాన్ని ఇప్పటికే వందల కోట్ల నిధులు తాను వెచ్చించి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. మీ అందరికీ తెలుసు, అంబేద్కర్ నుంచి ఇంద్రచౌక్ వరకు రోడ్ అనేది గతంలో ఏ విధంగా ఉండే, ఇప్పుడు దాన్ని కోటి యాభై లక్షలతోటి ఏ విధంగా అభివృద్ధి చేసిండో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ గ్రామాలు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఏది హాస్పిటల్ అనేది మన రుద్రంగి ప్రజల కోరిక. అది గతంలో ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఏ ప్రభుత్వం చేయని సందర్భం ఉండే. కానీ మనూరు బిడ్డ గెలిచిన తర్వాత హాస్పిటల్ను ఆరు నెలల్లోనే హాస్పిటల్ను ప్రారంభించి మన ఊరు ఇప్పుడు ఆ హాస్పిటల్ కంప్లీట్ కావస్తుంది. ఇంకో ఆరు నెలల్లో దాన్ని ప్రారంభం చేసుకోబోతున్నాం. మన ఊరు బిడ్డ గెలిస్తే ఏ విధంగా ఉంటుందో ఈ గ్రామ అభివృద్ధి మీరే చూస్తున్నారు. కాబట్టి తను పెట్టిన వ్యక్తిగా నేను నన్ను ఆశీర్వదించండి, సర్పంచ్గా గెలిపించండి. మీ అందరికీ ఆలోచనకు అనుగుణంగా నడుచుకుంటానని కోరుకుంటున్నాను.